తమలో మీ భూమి మీద అని అడుగుతున్నా నేను కొత్తగా ఒక స్కెచ్ చేశాడు ఇప్పటికే మీరు చూడండి ఇది పట్టాదారు పాస పుస్తకం దీని మీద ఉండాల్సింది రాజముద్ర ఎవరి ఫోటో ఉంది ఎవరి ఫోటో ఉంది ఎవరి ఫోటో నేను అడుగుతున్నా ఇప్పుడు మీ భూమి మీది కాదు మీ భూమిని జగన్మోహన్ రెడ్డి కొట్టేయడానికి మీ బిడ్డ అంటున్నాడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఎవరినైతే ఎక్కువ మాట్లాడతాడో వాళ్ళని దెబ్బతీసే రకం ఈ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు అన్నాడు ఎస్సీ డోర్ డెలివరీ చేశాడు చంపేసావు కాదా నా బీసీలు అన్నాడు స్కీములన్నీ క్యాన్సిల్ చేసినవునా కాదా మీ బిడ్డ అంటున్నాడు మీ భూమి మొత్తం కొట్టేస్తున్నాడు మీ బిడ్డ ఈ బిడ్డ మీ బిడ్డ అని చెప్పి మీ భూమి జగన్మోహన్ రెడ్డి కొట్టేయడానికి స్కెచ్ చేశాడు నేను అడుగుతున్నా నేను వస్తానే ఈ పట్టాదారు పాస్ పుస్తకం మీద రాజ ముద్రేపిస్తా ప్రభుత్వ ముద్ర ఉంటుంది వ్యక్తుల ముద్ర కాదని మీకు తెలియజేస్తున్నా ఇప్పుడు ఏం చేయమంటారు దీన్ని చించేయమంటారా చించేస్తా ఓకే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి బుట్లో పారేస్తా తమిళ్లు ఏదైతే నేను చెప్పానో మీ బిడ్డ మీ భూమి మీద కన్నేశాడని చెప్పాను మీ భూమి మీది కాదు మీ భూమి జగన్ దే జల దీనికోసం మీకు ఒరిజినల్ కాపీ ఇవ్వడంట రిజిస్ట్రేషన్ జిరాక్స్ కాపీ ఇస్తాడంట మీ భూమి తాకట్టు పెట్టి ఆయన ఇష్టప్రకారం అంట ఒక సెంట్ భూమి ఉండేవాళ్ళు ఐదు సెంట్లు భూమి ఉండేవాళ్ళు ఐదు ఎకరాల భూమి ఉండేవాళ్ళు మీ భూమి మీది కాదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి మీ భూమి మీది కావాలంటే కూటమి అధికారం లేక రావాలని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా నేను సరే రెండో సంతకం మొదటి సంతకం డిఎస్సి మీద రెండో సంతకం ఈ చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని రద్దు చేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా తొలి రోజులే చేస్తాను ఇలాంటి చట్టాన్ని రేపు సాయంత్రం మీరందరూ కూడా మీ ఊర్లో కాల్చండి ఆరు తగలబెట్టండి తగలబెట్టి నిరసన తెలియజేయండి దొంగలు పడ్డారు రాజకీయం చేయాలనుకుంటున్నారు ఏదని అడిగితే గొడ్డలి పంపిస్తారు పోలీస్ స్టేషన్ లో టార్చర్ చేస్తారు భయభ్రాంతులు చేసి పబ్బం గడుపుకునే పరిస్థితికి వచ్చారు